హలో అండి, ఈరోజు క్యాప్సికమ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. మేము ప్రతిసారి చెప్పేది ఎప్పుడు టేస్టీగా ఉంటుంది అని అంటాం, కానీ చేసి చూడండి మీకే అర్థమవుతుంది అది ఎంత టేస్టీగా ఉంటుందో. దీనికి కావాల్సింది కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిరపకాయలని ఇలా కట్ చేసుకోండి, మీ కారాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఈ పొడి ఉన్నా సరే ఏం అవ్వదండి, ఈ పొడి వల్లే మీకు క్యాప్సికమ్ రైస్ అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా ఎర్రగా వేయించేసి పెట్టుకోండి. సెగ తగ్గించి వేయించుకోండి, మిరపకాయలు మాడిపోతే కలర్ అంతా నలుపు వచ్చేస్తుంది. ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, ఇవన్నీ కూడా మీడియం సెగ మీద చక్కగా దోరగా ఎర్రగా వేయించుకోండి. ఈ పప్పులు రెండు కొంచెం వేగగానే ఇప్పుడు వేరుశనగ గుళ్ళు ఒక స్పూన్ వేసుకోండి. ఎందుకంటే వేరుశనగ పప్పు తొందరగా వేగిపోద్ది, అందుకని చెప్పి ఇప్పుడు లేట్గా వేస్తున్నాం అనమాట. ఇవి బాగానే వేగిపోయిన తర్వాత ఈ నువ్వులండి, నువ్వులు ఒక స్పూను, అలాగే ధనియాలు కొంచెం తగ్గించేసుకోండి, స్పూన్ కంటే కొంచెం మిరియాలు. ఈ మిరియాలు వేయటం వల్ల భలే టేస్ట్ ఉంటుందండి. అలాగే కొంచెం జీలకర్ర. ఇవన్నీ ఎక్కువసేపు వేయించాల్సిన లేదు. నువ్వుల వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి, అసలు మంచి సువాసన, టేస్టు, కమ్మదనం అన్నీ వస్తాయండి. కొంచెం చింతపండు, ఈ చింతపండు ఏంటంటే ఈ పొడిలో వేసేస్తే వేడెక్కుతుంది. మరీ ఎక్కువ వేసుకోబాకండి, ఎక్కువ వేసుకుంటే పులిహోర లేకపోతే చిత్రాన్నం లాగా ఉంటుంది. దించే ముందు ఆ చింతపండు వేసేసి తీసేసి ఇలా పొడి చేసి పెట్టుకోండి. మరీ బరగ్గా కాకుండా మరీ మెత్తగా కాకుండా మధ్యస్థంగా. అన్నం మాత్రం ఇలా పొడి పొడిలాడుతూ చేసుకోండి. ఉడికేటప్పుడు కొంచెం నూనె వేసి చేసినా బాగానే ఉంటుంది. ఒక ప్యాన్లో నెయ్యి నూనె నూనె వేసుకోండి, నెయ్యి వద్దు. అలాగే వెల్లుల్లి వేసుకుని వెల్లుల్లి వేగిపోయిన తర్వాత జీడిపప్పు, ఈ జీడిపప్పు క్రంచీగా తగులుతూ భలే టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలను కూడా దోరగా వేయించేసుకున్న తర్వాత ఒక చిన్న టమాటా వేయండి. ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు వచ్చేస్తుందండి, బాగోదు, ఎక్కువ వేసుకోబాకండి. అలాగే ఇది అల్లం వెల్లుల్లి వేసి మసాలాలు అన్నీ వేసే వేస్తే కనుక మనకి బిర్యానీ లాగాను లేకపోతే పులావ్ లాగా ఉంటుంది. అలా కాకుండా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పొడుగ్గా కట్ చేసుకున్న ఈ క్యాప్సికమ్లు వేసేసి మూత పెడితే సన్నసగ మీద కొంచెం మగ్గుతాయి. ఇప్పుడు ఉప్పు వేయండి. ముందే ఉప్పు వేస్తే మెత్తగా తొందరగా ఉడికిపోతాయి. అలా కాకుండా క్రంచీగా తగులుతూ ఉండాలంటే ఇప్పుడు వేసుకుని ఉప్పు అలాగే పసుపు అన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి మధ్యలో కలిపి మూత పెట్టేస్తే మగ్గుతాయి. మరీ క్యాప్సికమ్ మెత్తగా అవ్వకూడదండి, అలా అని ఉడకకుండా ఉండకుండా చక్కగా క్రంచీగా తగిలితే బాగుంటాయి. కొంచెం ఎర్రటి కారం వేస్తున్నాను కలర్ కోసం. ఈ పొడి అంతా వేయకుండా కొంచెం అట్టు పెట్టుకుని ఇప్పుడు సగం, అలాగే ఈ కరివేపాకు, ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, ఇప్పుడు భలే సువాసన వస్తా బాగుంటుందండి ఈ పొడి వేయటం వలన. ఈ అన్నం అంతా వేసేసుకుని, అన్నం మాత్రం నేను బాస్మతి రైస్ వేసాను, మీ దగ్గర ఏ రైస్ ఉంటే ఆ రైస్ వేసుకోండి. ఉడికేటప్పుడు కొంచెం నూనె వేసి ఉడికించుకుంటే చక్కగా మెతుకు అంటకుండా ఉంటుంది. పొడి పొడిలాడుతూ ఉంటే అన్నం బాగుంటుంది, మెత్తగా అవ్వకూడదు, ఎలాంటి బియ్యం అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇది ఒక చిట్కా అండి, నెయ్యి.
దించే ముందు చక్కగా లాస్ట్లో నెయ్యి వేసుకుని కొంచెం ఉప్పు తగ్గినట్టుంది. ఈ పొడి కూడా లాస్ట్లో వేయటం వల్ల ఇంకా మంచి రుచి వస్తుంది. ఈ నేతిలో ఈ పొడి ఇవన్నీ వేసేసి ఒకటి రెండు సార్లు అటు ఇటు తిప్పేసి చాలా జాగ్రత్తగా తిప్పాలండి. తిప్పేటప్పుడు మెతుకులు విరిగిపోకుండా. అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసేసి కొంచెం పొడి పొడిలాడుతూ ఉన్నది అని అనిపిస్తే ఇలా కొంచెం వాటర్, చాలా కొంచెం వాటర్ ఇలా స్ప్రింకిల్ చేసి మూత పెట్టేస్తే సన్న సెగ మీద ఈ నేతితోనూ తర్వాత ఈ పొడితోనూ అన్నంకి రుచి పట్టి మగ్గుతుంది అనమాట. జస్ట్ అలా మగ్గబెట్టేసి నెమ్మదిగా తిప్పి తీసేయడం. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ, ఈజీగా చేసుకోవచ్చు.